మధుర సమాజ్ ఆధ్వర్యంలో జరిగిన సత్సంగ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర నాయకులు kandi srinivas reddy హాజరయ్యారు. ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలం బంజీరా తండాలో రాధే రాధే భజన్ సత్సంగ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా శ్రీమద్ భాగవత కథ కాలక్షేపం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో kandi srinivas reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భక్తులు ఉద్దేశించి ప్రసంగించారు. ఆయన ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందరూ పుణికిపుచ్చుకోవాలని, అదే తనను అమెరికా నుంచి ఆదిలాబాద్కు తీసుకువచ్చిందని kandi srinivas reddy అన్నారు. కర్మ చేయుటయే మనిషి కర్తవ్యం, కర్మ ఫలితం దైవాధీనమని పేర్కొన్నారు ఆయన. ఈ సందర్భంగా గిరిధారి భక్తులు నృత్యాలు చేస్తూ తమ భక్తి భావాన్ని చాటుకున్నారు.
नहीं हो, जो मांस खाता हो, जो माँ बाप का अपमान करने जा रहा था, जब अपनी बहन को पर और तब तक यशोदा मैया
प्राप्त करेंगे और आप सभी के मध्य हमारे पूज्य महाराज श्री के पावन अभी हमारे भी पूज्य महाराज श्री महाराज का आप सभी के
चाहते उन्हें भी कन्हैया के आने से कौन कौन प्रसन्न है?
के पावन सानिध्य में।
आप सब अपने मोबाइल, अपनी कीमती वस्तु।
श्री हरिदास की प्यारे तुम हो।
ఈ సమాజాన్ని అందుకనే మన ఆదిలాబాద్ ప్రాంతంలో నేరాలు తక్కువ, క్రైమ్ రేట్ తక్కువ. ఇంత గొప్ప ఆధ్యాత్మిక వాతావరణాన్ని దేవుడు, దైవము, భక్తి, ప్రవచనాలు, భజనలు ఆదిలాబాద్ ప్రాంతం అంతా మారుమోగిపోతుంటే చాలా గర్వకారణంగా ఉన్నది. ఈ ఆధ్యాత్మిక వారసత్వమే నన్ను అమెరికా నుంచి ఇక్కడికి రప్పించింది. పదమూడున్నర సంవత్సరాల అమెరికాలో ఉండి వందలాది కోట్ల టర్నోవర్ చేసే కంపెనీని వదిలిపెట్టుకొని ఆదిలాబాద్ బిడ్డల సేవ చేసుకునే అదృష్టానికి నన్ను రప్పించింది ఈ ఆదిలాబాద్ గడ్డ, ఈ ఆదిలాబాద్ ఆధ్యాత్మిక వారసత్వం. ఇంత గొప్పగా చేస్తున్న మధురా సమాజ్ని నేను నాకు నిజంగా భావోద్వేగాలకు లోనయ్యాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆహా, మన ఆదిలాబాద్ ప్రాంతం ప్రజలల్లా ఇంత ఆధ్యాత్మిక చైతన్యం ఉంది కదా, ఇంకా మన ఆదిలాబాద్ గడ్డకి ఇది ఒక్కడే శ్రీరామ రక్ష, సిరి సంపదలు, శాంతి సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఆ భగవంతుడు మనకు ప్రసాదించాలని పేరు పేరున ఆ భగవంతుని, ఆ శ్రీకృష్ణ పరమాత్ముని నేను కోరుకుంటూ ఆ పరమాత్ముని యొక్క ఒక చిన్న కీర్తన వాడి మీ అందరినీ, నాకు శ్రీకృష్ణ పరమాత్ముని తెలుగులో ఒక కీర్తన వచ్చు, దాన్ని మీకు కొద్దిసేపు పాడుతున్నా. నేను చిన్నప్పుడు నేర్చుకున్నది. పరమదయాకర పన్నగ శయన జయ గిరిధారి.
సుజన మనోహర సుందర చరణ జయ జయ గిరిధారి, పవన దయాకర పన్నగ శయన జయ గిరిధారి, సుజన మనోహర సుందర చరణ జయ జయ గిరిధారి. శ్రీకృష్ణ పరమాత్ముడు కారణ జన్ముడు మనందరికీ కూడా ఆ భోగభాగ్యాల్ని, సిరి సంపదలు, అష్టైశ్వర్యాల్ని ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి, భగవంతుడు బోధించినటువంటి అద్భుతమైనటువంటి బోధన ఒకటే.